సోదరులు, రేగడ్డగూడూరు గ్రామం అంటే ఒక చరిత్ర. ఎందుకనంటే చాలామందికి ఇక్కడ వచ్చినటువంటి నాతోటి వచ్చినటువంటి మిత్రులకు తెలియకపోవచ్చు. సుదీర్ఘంగా కీర్తిశేషులు ఆనాటి ఎమ్మెల్యే ఉదయంగారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా మీ గ్రామంలో అనేక సార్లు రావడం జరిగింది, పర్యటించడం జరిగింది, అనేక మార్లు మీతో విషయాలు పంచుకోవడం కూడా జరిగింది. ఇక్కడ సంబంధించి నేను మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, మరి ఇక్కడ ఈద్గా కానీ గోటి కానీ ఏదేదో డెవలప్మెంట్స్ కూడా మా చేతనైన కాడికి మనం చేసుకోవడం కూడా జరిగింది. మరి ఒకసారి ఆలోచిస్తే ఈరోజు దేశం ఎటు పోతుంది ఒకసారి బాగా ఆలోచించాల్సినటువంటి విషయం, తరుణం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ ప్రపంచ దేశాలు ఒక్కో దేశం ఒక రకంగా నియంత్రితమైనటువంటి నిరంకుశ అవలంబిస్తున్నటువంటి దేశాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో అన్ని దానిల కన్నా అతిపెద్ద ప్రజాస్వామిక దేశం మన భారతదేశం. ఈ భారతదేశంలో మనం చూసినట్లయితే అనేక మంది మహనీయులు, మహానుభావులు ఈ దేశాన్ని బ్రహ్మాండంగా పాలించి బడుగు బలహీన వర్గాలకు కానీ, అల్పసంఖ్యాక వర్గాలకు కానీ, అంటే మైనార్టీ సోదరులకు కానీ, పేదలు నిరుపేదలకు కానీ అసమానతల్ని తొలగించి సమానత్వాన్ని తీసుకొచ్చి ఈ దేశం ముందుకు పయనించే విధంగా మరి ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ ఇచ్చినటువంటి మహానుభావులు, మహానాయకులు ఆ రోజు మనం చూసాం. ఈరోజు నరేంద్ర మోడీ వచ్చారు, అమిత్ షా వచ్చారు. ఎప్పుడు చూసినా మతానికి సంబంధించినటువంటిది మళ్ళీ చీల్చి చెండాడడం ఈడ మనం చూస్తున్నాం. మా ముస్లిం మైనార్టీల ఈ సమావేశం పెడితే దానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నాయకుడు మన తిరుపతి రెడ్డి, రెడ్డి కులస్తుడు. అంటే ఇక్కడ ఎస్సీలు ఉండొచ్చు, బీసీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు, మైనార్టీలు ఉండొచ్చు, మహిళ ఉండొచ్చు, రైతు ఉండొచ్చు, యువత ఉండొచ్చు, పేదలు, నిరుపేదలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ జీవించే సమానమైనటువంటి హక్కు కలిగినటువంటి దేశం మన భారతదేశం. అతి ప్రజాస్వామిక అతిపెద్ద దేశం మన భారతదేశం. ఇటువంటి భారతదేశంలో ఈ మోడీ గారు ఓపెన్ గా ఎలక్షన్లకు ముందే చెప్తున్నారు, 4% రిజర్వేషన్ తీసేస్తాం, మైనార్టీలకు సాగనంపుతాం, మరి అనేకమైనటువంటి మరి వ్యతిరేక కార్యక్రమాలు. నేను ఒకటే చెప్తున్నా, రాష్ట్ర పార్టీ జోలుకు నేను పోవడంలే. నాకు అనేక సార్లు, 2 సార్లు కేబినెట్ మంత్రిగా నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పటికీ ఈరోజు మనం చూస్తే ఏదైతే మతతత్వ పార్టీ ఉందో, బీజేపీ పార్టీ ఉందో, మైనార్టీలకు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి విధానం ఏదైతే అవలంబిస్తున్నటువంటి పార్టీ ఉందో దాంతో మీరు పొత్తు పెట్టుకున్న దాన్ని నేను ఒక మైనార్టీ కులంలో దేవుడు నన్ను పుట్టించాడు కాబట్టి ఇచ్చి నేను తోటి మైనార్టీలకు మరి అగ్ర కులాల వాళ్ళకు కూడా గౌరవించే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైసీపీ పార్టీలోకి రావడం జరిగిందని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన ఓటు అంటే ఆషామాషి కాదు, చెలగాటం కాదు. ఎన్నికలు వచ్చాయి, 1500 ఇస్తారు, 1500, 2000 ఇస్తారు, ఇంకా ఆశ చెబుతారు. మనం ఓటు అమ్మడపోతే మన జీవితం అంధకారమే అని చెప్పి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం ఒకటే ఆలోచించాలి, ఇంత ఘోరంగా, ఇంత నేరంగా, ఇంత వ్యతిరేకంగా మైనార్టీల పట్ల ఈ నరేంద్ర మోడీ కక్షగట్టి, అమిత్ షా కక్షగట్టి ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే ఇంకా మైనార్టీలు ఆలోచించి ఇంకా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నారనే పరిస్థితి ఉంటే ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. ఆ మైనార్టీ సోదరులకు కూడా, తెలుగుదేశంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనవి చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ రోజు కదలండి, ముందుకు రండి, అందరు కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి శిల్పా చక్రపాణి రెడ్డికి మీరు గెలిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీకు తెలుసు చక్రపాణి రెడ్డి ఎలాంటి వ్యక్తి అనేది మీకు తెలుసు. మరి ఇక్కడ చూస్తే వర్షాలు కురవబోతే పంట నష్టాలు జరుగుతూ ఉంటే ఇదే తిరుపతి రెడ్డి గారు ఆ రోజు మరి అన్న ఇట పరిస్థితి అని చెప్తే ఆయన సొంతంగా నీళ్లు తోలించి మరి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసి రైతులకు ఆదుకున్నటువంటి పరిస్థితి నాకన్నా మీకు ఎక్కువ తెలుసు. అవునా? అవునా? అయితే చెప్పట్లు కొట్టండి ఒకసారి. కాబట్టి సోదరులారా, నేను ఒకటే చెప్తున్నా, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అందరు కలిసిమెలిసి ఉండాలి. ఈ మండలంలో చూస్తే అంబాల ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి హై ఫ్యామిలీలో పుట్టినటువంటి వ్యక్తి, నిజాయితీ పరుడు, నిస్వార్థపరుడు, ఆయన కష్టపడి పనిచేసే మనస్తత్వం. తిరుపతి రెడ్డి నేను హజ్ కమిటీ చైర్మన్ ఉంటే రాత్రి 11 గంటలకు ఆత్మకూరులో మీటింగ్ జరుగుతూ ఉంటే నాతో కలిసి అందులో పాల్గొనడం జరిగింది. మన కాడ తారతమ్యాలు లేవు, మన కాడ విభేదాలు లేవు, కులాలు మతాలు వర్గాలు విభేదాలు లేవు. మనమందరం మంచి చెడు అనేది ఆలోచించుకొని ముందు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సోదరులారా, మేము ఒకటే చెప్తున్నాం, శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఆత్మకూరు వచ్చినప్పుడు 2011లో ఆ రోజు ఆత్మకూరులో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ నీళ్ల దాహార్తి తీర్చడానికి మరి చేళ్ళు కొనుక్కొని ట్యాంకర్ల ద్వారా నీటి సప్లై చేసినటువంటి ఘనత చరిత్ర అయింది. అదేవిధంగా మనం ఆలోచిస్తే ట్యాక్స్ అంటే పన్ను విధానం, సంత మార్కెట్లో గంప తీసుకొని పొద్దున్నే ఒక మహిళ కష్టపడి మోసుకుంటూ వస్తూ ఉంటే ఆమె దగ్గర అత్యండి ఆమెని మొత్తం ట్యాక్స్ వాళ్ళు బెదిరించే పరిస్థితి. అది చూసి చలించినటువంటి చక్రపాణి రెడ్డి గారు మొత్తం ట్యాక్స్ మొత్తం 8,50,000 రూపాయలు తన సొంత నిధులతో కట్టి ఫ్రీగా అమ్ముకోవడానికి అవకాశం కల్పించినటువంటి నాయకుడు శిల్పా చక్రపాణి రెడ్డి గారు.
మామూలు కాలితే డబ్బులు, పొట్టాలు కాలితే డబ్బులు, పెళ్లి పత్రిక చూస్తేనే ఆయనకు బహు ఆనందం. అయ్యా తొందర డబ్బులు ఇద్దామని కుబులాట డబ్బులు ఇచ్చేవారు. మరి ఇదేమంటారు, వినాయక నిమజ్జనం కాకుండా గుడి పెట్టుకునేటప్పుడు ఆ రోజు డబ్బులు ఇచ్చేవారు బ్రహ్మాండంగా. మద్రసలాకు బ్రహ్మాండంగా డబ్బులు ఇచ్చారు. ఆత్మకూరులో చూస్తే 20 లక్షలు మద్రసాకి ఇచ్చారు. ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మహానాయకుడు. ఆయనకు డబ్బు అవసరం లేదు, ఆయనకు పదవులు అవసరం లేదు, ఎమ్మెల్యేగా ఆయన గెలవాల్సినటువంటి అవసరం లేదు, పదవులు ఆయన తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే మీకు మాకు ఆత్మకూరు తాలూకాకు ఒక అదృష్టంగా, ఒక వరంగా ఈ చక్రపాణి రెడ్డి గారు మనకు వచ్చాడు. కాబట్టి ఆయనకు రేపు రాబోయే మే 13వ తేదీన ప్రతి ఒక్కరు కూడా తండాపతండాలుగా మొత్తం దూసుకొని వెళ్ళి బూత్ దగ్గర ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి చిత్తు చిత్తుగా సైకిల్ గుర్తుకు ఓడించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. జై జగన్.